అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మహాశివరాత్రి అనేది శివుడిని గౌరవించే హిందూ పండుగ. దీనిని శివుని రాత్రి అని కూడా పిలుస్తారు. భక్తులు పగలు మరియు రాత్రి ఉపవాసముండి శివుడిని ఆచారబద్ధంగా పూజిస్తారు. హిందువుల అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివభక్తిలో జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామస్మరణతో మార్మోగిపోతాయి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి 26 ఉదయం 11:08 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 27 ఉదయం 8:54 గంటలకు ముగుస్తుంది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివ అంటే మంగళమని అర్థం. భోలా శంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంతరం భక్తకోటి కోసం శివుడు ఆవిర్భవించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడని నమ్మకం. ఇంత తీవ్రమైన మహాశివరాత్రి రోజున సూరి ఇలా పూజ చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. ఈ రోజున తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. తలకి ఎటువంటి షాంపూ పెట్టకూడదు. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్లిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాలు చేసిన తర్వాత శివ పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ రోజున శివుడిని లింగరూపంలో పూజిస్తే చాలా మంచిది. కాబట్టి శివరాత్రి రోజు శివుడి అనుగ్రహం సులభంగా పొందాలంటే లింగరూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేసుకోవాలి. లింగరూపం ఎలా తయారు చేసుకోవాలి అంటే, ముందుగా పంట పొలాల్లో లభించే మట్టిని తెచ్చుకుని ఆ మట్టిలో కొంచెం నీళ్లు పోసి చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగారూపాన్ని శివుడిగా భావించి ఆ లింగానికి గంధం రాసి పూజగదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ లింగరూపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై పెట్టకూడదు. ఒక చిన్న ప్లేట్ మీద కాని, ఒక తమలపాకు మీద కాని మీరు చేసుకున్న లింగరూపాన్ని నుంచి పూజగదిలో పెట్టుకోవాలి. శివరాత్రి రోజు శివుడిని ఎవరైతే లింగరూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుంటే రోజు ఖచ్చితంగా పూజ చేయాలి కాబట్టి శివరాత్రి రోజున లింగాన్ని తయారు చేసి పూజగదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ లింగాన్ని నదిలో కాని పూల చెట్ల మొదలులో కాని వేయాలి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వు నూనెతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలతో చేకూరుతాయి. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. దీపారాధన చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శివరాత్రి రోజు చేసే దీపారాధన వల్ల గత జన్మలో పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు శివరాత్రి రోజున దీపారాధన చేస్తే భార్యాభర్తలు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజగదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతోంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే శివుడు సంతోషించి జీవితంలో ఉన్న అడ్డంకులను వెంటనే తొలగిస్తాడు. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది. శివుడికి ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులను సమర్థించకూడదు. శివుడికి ఇష్టమైన బిల్వ ఆకులను మాత్రమే సమర్పించాలి. శివుడికి అభిషేకప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కొంచెం గంగా జలాన్నిరు తయారు చేసిన మట్టి లింగంపై పోస్తే శివుడు ఎంతో సంతోషించి కోరికలను వెంటనే తీరుస్తాడు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున ఎవరైతే 8 రకాల పుష్పాలతో శివుణ్ణి పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తిస్తుంది. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమేత, మందారం, గులాబీ, ఉత్తరేణి, తామర జాజి, నందివర్ధనం, శంకు పువ్వులు శివపూజకు అంకితం కాబట్టి పైన వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుడిని పూజించినా సరే ఆనందంగా స్వీకరిస్తాడు అని స్వయానా పరమశివుడి ఉమాదేవితో చెప్పినట్లు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుడికి పూజించిన వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం లభిస్తుంది. దగ్గు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శివరాత్రి రోజు శివుడి గన్నేరు పూలతో పూజించండి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి ఇంట్లోకి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. బిల్వ ఆకులను వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. శివుడిని పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదం. శివరాత్రి రోజున పేదవారికి మీకు తోచినంత దానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశించి జీవితంలో 7 తరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుందని పండితులు చెబుతున్నారు.
ఈ రోజున ఉపవాసముండి శివుడిని పూజిస్తే అఖండకోటి పుణ్యాలు కలుగుతాయని నమ్మకం. మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు అంకితమైన రోజు. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు, నియమ నిష్టలతో పూజలు చేశారు. శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ ఉండటం మన ప్రధాన కర్తవ్యం. అలాగే సంస్థ జగత్తు నిర్వహించేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల నీలకంఠుడు అని పిలుస్తారు. ఎవరైతే శివరాత్రి రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి శివుడి అనుగ్రహం కలిగి వారి కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.